అందరికి hi, welcome to my channel. ఈరోజు అయితే మీ ముందరికి kothimeera karam egg rice తో వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. egg rice ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా kothimeera karam వేసి చేయండి. ఒక ప్లేట్ తినేవాళ్ళు రెండు ప్లేట్లు తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే మిక్సీ చిన్న జార్ అయితే తీసుకుందాము. అందులో 3 పచ్చిమిరపకాయలు అయితే, అంటే ఈ విధంగా పెద్ద ఉండే పచ్చిమిరపకాయలని రెండుగా చేసి వేసుకున్నాను. అలాగే ఫ్రెష్ కొత్తిమీర ఒక గుప్పెడు అయితే వేసుకున్నాను. కొత్తిమీర మనకు ఫ్రెష్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పుదీనా వేసుకొని దీన్ని ఇప్పుడు మనం పేస్ట్లా మిక్సీ పట్టుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మన కొత్తిమీర పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకునేయండి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టేద్దాము. ఆ కడాయిలో 2 చెంచాల నూనె అయితే పోసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని అయితే ఈ విధంగా ముక్కలు కోసి వేసుకుందాము. ఎర్రగడ్డలు కొంచెం మెత్తపడేంత ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాన్ని ముక్కలుగా చేసి కొంచెం లాలా ముక్కలుగా చేసి వేసుకుందాము. ఇది కూడా మనకు ఈ రెండు బాగా మగ్గేంత వరకు అయితే ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎగ్ రైస్లలో ఇదైతే చాలా టాప్గా ఉంటుంది. kothimeera karam egg rice అనేది తప్పకుండా ట్రై చేయండి. ఇది లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయదండి. అలాగే ఇప్పుడు ఏం చేద్దామంటే 2 కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేసుకుందాము. నేనైతే ఒక మనిషికి సరిపోయే అన్నం చేస్తున్నాను కాబట్టి ఒక 2 కోడిగుడ్లను అయితే తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ అయితే మీరు ఎక్కువ కోడిగుడ్లను తీసుకోవచ్చు. ఈ స్టేజ్ ఉన్నప్పుడు కోడిగుడ్లను వేసి మనము బాగా కోడిగుడ్లు పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఈ విధంగా ఎక్కువ కలుపుకుండా లైట్గా నాలుగు పక్కల కలుపుకుంటుంటే మనకు కోడిగుడ్డు అనేది పొడి పొడిగా బాగా ఫ్రై అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేద్దాము. ఈ స్టేజ్లో మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ కోడిగుడ్లు వేసామంటే మనకు కోడిగుడ్లు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది బాగా పడుతుంది. ముందుగా వేసామంటే మొత్తం బాగా ఫ్రై అయిపోయి దాని సువాసన అనేది మనకు తక్కువ అయిపోతుంది. అందుకే ఈ స్టేజ్లో మనము అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి చూసారు కదా, మన కోడిగుడ్డు అనేది బాగా పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే కోడిగుడ్లలో వేసేద్దాము. వేసేసి కొద్దిగా పట్ట లవంగాల పొడి అయితే వేద్దాము. ఇది మంచి అరోమా ఫ్లేవర్ వస్తుందండి. అలాగే రుచికి తగ్గ ఉప్పు వేసుకునేసి మనం మసాలా మొత్తం బాగా కలుపుకుందాము. కోడిగుడ్లో మనం వేసిన kothimeera karam అనేది బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేద్దాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఈ విధంగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు అలాగే పెట్టేద్దాం మనము. ఎందుకంటే మనకు పచ్చి మసాలాలు వేసాం కదా, కొత్తిమీర కానీ పుదీనా కానీ పచ్చిమిరపకాయ కానీ, ఆ పచ్చివాసన పోయేంత వరకు కోడిగుడ్లో మనము ఇది బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా మగ్గాలి మనకు. చూసారు కదా, ఈ స్టేజ్లో కొద్దిగా కారం అయితే వేసుకుందాం మనము. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చి మిరపకాయలు వేసాం కదా, కొద్దిగా కారం అయితే వేసుకుందాము. వేసిన తర్వాత బాగా నాలుగు పక్కల కడాయిలు అయితే కలుపుకోవాలి.
అట్లా 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి మనకు. చూసారు కదా, ఈ విధంగా మనకు పచ్చివాసన పోయిన తర్వాత మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టిన వైట్ rice ని మనం ఆ మసాలా వేసి బాగా కలుపుకునేద్దాము. నేనైతే ఒక మనిషికి సరిపడిపోయే అన్నాన్ని అయితే వేసానండి. మీరు క్వాంటిటీ ఎక్కువైతే క్వాంటిటీ కూడా ఎక్కువ పెంచుకోవాలి. ఇప్పుడు మనం వేసిన కొత్తిమీర కారం మొత్తం rice లో బాగా పట్టేలాగా కలుపుకోవాలి మనము. ఎక్కడ కూడా మనకు గ్యాప్ లేకుండా rice ని బాగా మొత్తం కలుపుకోవాలి. స్టవ్ని అయితే ఇప్పుడు నేను సిమ్లో పెట్టేశానండి, ఎందుకంటే మనము మసాలా మొత్తం rice పట్టాలి కదా. ఒక 3 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం మనము, బాగా దమ్ అవుతుంది. 3 నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకోసారి మనము బాగా rice ని కింద పైన అయితే కలుపుకోవాలి. ఎక్కడ కూడా మనకు అడుగు పట్టకుండా ఉంటుందండి, ఎందుకంటే సిమ్లో పెట్టాం కదా. ఇది సిమ్లో పెట్టే మనము బాగా rice ని కలుపుకోవాలి, ఎందుకంటే మనం వేసిన కొత్తిమీర మసాలా మొత్తం మన వైట్ rice లో బాగా పట్టాలి కదా. మొత్తం ఆ ఫ్లేవర్ అంతా బాగా rice లో రావాలి, అప్పుడే టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. అలా 2 సెకండ్లకు ఒకసారి అలా rice ని మనం కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకు వేడి వేడిగా పొగలు కక్కుతూ మన kothimeera karam egg rice అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఇది చాలా యూనిక్గా ఉంటుందండి. చూసారు కదా, ఎంత గుమగుమలాడుతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, ఇది లంచ్ బాక్స్ కానీ నైట్ డిన్నర్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా అల్టిమేట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.